Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం gajwel ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ gajwel ప్రభుత్వ డిగ్రీ మహిళా కళాశాలలో ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, చాలామంది కూడా ఈరోజు jobmela నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ మన ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా చాలామంది కూడా ఇక్కడికి యువతి యువకులు చాలామంది కూడా వచ్చారు. ఈరోజు jobmela ఏ విధంగా జరుగుతుందో ఒకసారి చూద్దాం.
Good morning. I'm Dr. Anita Abraham, Principal, Government Degree College for Women, Gajwel. The placement cell of Government Degree College, Gajwel is conducting a mega placement drive on 21st March 2025. The placement drive is open to both students, final year students of our college, and to students of colleges in and around Gajwel. Around 6 private colleges and the Government Degree College in Gajwel will be participating in this mega drive. This placement drive is a wonderful opportunity for students to showcase their talents and get recruited while they are in their final year. 15 companies which are very reputed are on campus and will be recruiting undergraduate final year students and will be also giving them their offer letters. So I would request that all the students make use of this wonderful opportunity provided by the placement cell of Government Degree College for Women Gajwel and register and take part in this mega placement drive. Thank you.
నేను డాక్టర్ శోభారాణి, ఇక్కడ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల gajwel నందు ప్లేస్మెంట్ అధికారిగా పనిచేస్తున్నాను. ఈ కళాశాలలో మొట్టమొదటిసారిగా ఒక మెగా ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది ఈరోజు. ఈ డ్రైవ్లో మా కళాశాల విద్యార్థులే కాకుండా మా కళాశాల నుండి పూర్వ విద్యార్థులు, ఇతర కళాశాలలు సుమారుగా 6 కళాశాలల నుంచి ఈ డ్రైవ్లో పాల్గొంటున్నారు. మేము ఈ సందర్భంగా వివిధ కంపెనీలు అంటే banking, marketing, finance, medical, iPhone manufacturing మరియు ఇన్సూరెన్స్ కంపెనీస్ని కూడా మేము ఇన్వైట్ చేశాము. అంటే అన్ని రంగాల్లో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఈ డ్రైవ్లో పాల్గొనవచ్చును. కాబట్టి ఇది విద్యార్థులు అంటే ఉద్యోగం కోసం ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ఈ యువతకి ఇది ఒక అద్భుత అవకాశంగా మేము మా కళాశాల ప్రిన్సిపల్ కలిసి ఈ విధమైనటువంటి మెగా ప్లేస్మెంట్ జాబ్ డ్రైవ్ని విద్యార్థులకు అందించడానికి ముందుకొస్తున్నాము. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మంచి లాభం పొందుతారని చెప్పేసి, మంచి ప్లేస్మెంట్స్ పొందుతారని చెప్పి ఆశిస్తున్నాము. Thank you.
My name is Monica Vaishnav. I am pursuing my degree BSc MPCS final year, and we have gathered here to the job mela, and we have many type of companies which we can approach whatever the company we are interested into job. And first of all, I would like to thank our principal ma'am, Anita Abraham ma'am, and our placement officer Shobharani ma'am. We are very grateful that we got this opportunity, and in future we wish we have this type of opportunities. Thank you.
పేరు నవ్య. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ gajwel women's హబ్లో degree final year చదువుతున్నాను. మా కాలేజ్లో jobmela నిర్వహిస్తున్నారు. ఈ నిర్వహించడానికి సపోర్ట్ చేసిన మా principal madam Anitha Abraham madam గారికి మరియు ఇక్కడికి వచ్చేసిన మిగతా కంపెనీ వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని నాతోటి విద్యార్థిని విద్యార్థులకు మరియు సహోదరులకు అందరికీ ఈ అవకాశం ఉపయోగించుకుంటున్నాము.
ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో jobmela వేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మాలాంటి వాళ్ళు నిరుద్యోగులు చాలామంది ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి అంటే ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఇలాంటి జాబ్ మేళలు ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండాలి. ఇలాంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉండాలని ప్రతి ఒక్క కంపెనీని కోరుకుంటున్నాను.
నా పేరు రవి. ఐసిఐసిఐ బ్యాంక్ హెచ్ఆర్ రిక్రూటర్గా చేస్తున్నాను. సో జాబ్ రోల్ వచ్చేసేసి రిలేషన్షిప్ మేనేజర్ రోల్లో జాబ్ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ మనకు జాబ్ లొకేషన్ వచ్చేసేసి ఆధార్ని బేస్ చేసుకొని నియర్ బై నియరెస్ట్ స్టేట్లో ఉన్న లొకేషన్ ఇస్తారు. శాలరీ ప్యాకేజ్ వచ్చేసి 2.5 నుంచి 3 LPA ఉంటుంది.
అందరికీ నమస్కారం. నా పేరు భావన. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో చదువుతున్నాను. అండ్ నేను ఫస్ట్లీ మా ప్రిన్సిపల్ మ్యామ్కి thankful. I'm very thankful to principal ma'am. ఎందుకంటే ఇంత పెద్ద ఆర్గనైజేషన్స్, ఇంత పెద్ద 14 కంపెనీస్ అంటే it's not a normal thing. ఇంత పెద్ద కంపెనీస్ వచ్చి మమ్మల్ని హైర్ చేసుకోవడానికి ఇచ్చే మ్యామ్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు I'm very very thankful to her, and I'm really thankful for the organization for arising here. ఎందుకంటే మేమే కాకు మాకెన్నో ఇబ్బంది, అమ్మాయిల కంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. అబ్బాయిలు అంటే ఎలాగోలా వాళ్ళు వెళ్ళి కంపెనీస్లో ఇంటర్వ్యూస్ ఇవ్వచ్చు. బట్ మా కోసం, మా దీనికోసం మా కన్సిడర్ చేసుకొని, మమ్మల్ని కన్సిడర్ చేసుకొని ఇక్కడి వరకు వచ్చి మాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చి మమ్మల్ని హైర్ చేసుకుంటున్నందుకు ప్రతి ఒక్క కంపెనీకి I'm very very thankful to all the companies over here. ఇంకా మా ఫ్యాకల్టీ, మెయిన్గా మా ఫ్యాకల్టీ గురించి చెప్పాలంటే they are very supportive. వాళ్ళు లేకపోతే మాత్రం మాకేం అవ్వకపోతుండే కావచ్చు ఈ రోజున. వాళ్ళు ఉండబట్టే మాకే కాదు, ప్రతి ఒక్క కాలేజ్, ఇక్కడ ఉన్న కాలేజెస్ అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటూ, మాకు హెల్ప్ఫుల్గా ఉంటూ ఇంత పెద్ద ఆపర్చునిటీని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నందుకు I'm really very very thankful to everyone.
Okay, hello అండి, నా పేరు మణిదీప్. మాది Swan business service private limited. So మాది వచ్చేసి Man power consultancy. మాకు మల్టిపుల్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి. మేము వాళ్ళకి ఎంప్లాయీస్ని మేము హైర్ చేసుకొని మేము వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాము. సో మాకు వచ్చేసి మోస్ట్లీ 1000 ఆఫ్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, 1000+ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. సో క్వాలిఫికేషన్ వచ్చేసి inter or degree, inter degree రెండు కన్సిడర్ చేస్తాం.
ఎంత శాలరీ ఎంతవరకు?
శాలరీ వచ్చేసి 15,600 శాలరీ ఇస్తారు. విత్ పిఎఫ్ అలవెన్సెస్ ఉంటుంది, ఈఎస్ఐ అలవెన్సెస్ కూడా ఉంటుంది.
మనల్ని కొందరు వేరే ప్రాంతాల నుంచి, అంటే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి రావాలని చూస్తూ ఉంటారు.
అవునవును
వాళ్ళకి ఏమన్నా మీరు అవకాశాలు ఇస్తారా?
అవును, మేము ఇస్తాం. ఆల్ ఓవర్ telangana ఎక్కడైనా కానీ మేము అవకాశాలు ఇస్తాము. అట్లా ఈ డిస్టిక్ మట్టుకే అని ఏం లేదు.
ఓకే. శాలరీ ఎంతవరకు ఎక్స్పెక్టేషన్ అన్నారు?
15,600 పిఎఫ్ ఉంటుంది, ఈఎస్ఐ ఉంటుంది, ఫ్రీ ఫుడ్, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది, కంపెనీ తరపు నుంచే ఉంటుంది.
వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు. వాళ్ళకి మీరు రూమ్ అట్లా రూమ్ స్పెషాలిటీస్ ఏమైనా కల్పిస్తారా వాళ్ళకి ఉండడానికి?
సో అయితే కంపెనీ తరపు నుంచి ఏం కూడా హాస్టల్ ఫెసిలిటీస్ ఉండదు అకామిడేషన్కి. సో మేము వాళ్ళకి మాకు తెలిసిన హాస్టల్స్లో మేము మొబిలైజ్ చేయగలుగుతాం తప్పించి మేము హాస్టల్స్ ఫెసిలిటీ ఏం ప్రొవైడ్ చేయం. సో లో ఆఫ్ కాస్ట్లో మేము ఏమన్నా వాళ్ళకి అరేంజ్ చేయగలుగుతాం.
ఆఫీస్ నుండి జాబ్ మేళాకి వచ్చాము ఇక్కడికి. అంటే మేము మ్యాన్ పవర్ రిక్రూట్ చేస్తుంటాము. అంటే ఆల్ టైమ్స్ మాకు ఫీమేల్స్ రిక్రూట్మెంట్ ఉన్నది. తుక్కుగూడ ఫాక్స్కాన్ సైట్లో తీసుకుంటాము. ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్లో మేము రిక్వైర్మెంట్ చేస్తున్నాము, రిక్రూటింగ్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ మమ్మల్ని అప్రోచ్ కావచ్చు.
చూసారు కదండి, ఇక్కడ మనం job mela కార్యక్రమంలో ఉన్నాం. ఈ కార్యక్రమంలో దాదాపుగా 320 మంది ఈరోజు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, దాదాపుగా 15 కంపెనీలు ఇక్కడ రావడం జరిగింది. ఆ కంపెనీలలో చాలా మందిని కూడా వాళ్ళు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అదేవిధంగా ఇలాంటి అవకాశాలు కల్పించినందుకు మన ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ విధంగానే జాబ్ మేళాలు నిర్వహించి నిరుద్యోగ సమస్య లేకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాలను కోరుతూ, వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.